Hi viewers, welcome to R R P T V. నేను మీ Vijay yarramsetti. ఈ రోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మనం డిస్కషన్ చేయబోతూ ఉన్నాం. ఇంపార్టెంట్ అంటే ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇంపార్టెంటే. మనం ఎక్కడికైనా ట్రావెల్స్ వెళ్ళినప్పుడు, అంటే టూర్స్ అది వెళ్ళినప్పుడు స్టేయింగ్ కోసం రెస్ట్ రూమ్స్, అలాగే కొన్ని Oyo రూమ్స్ అవ్వచ్చు, లాడ్జెస్ అవ్వచ్చు, రెస్టారెంట్లు అవ్వచ్చు, అక్కడ మనం రెస్ట్ తీసుకునే దానికి రూమ్స్ తీసుకుంటాం. అలాంటి రూమ్స్ లో ఈ మధ్య ఎక్కువ న్యూస్ లో కూడా మీరు చూస్తూనే ఉంటారు. మనం పర్సనల్ గా ఉన్న వాష్రూమ్ లో ఉన్నప్పుడు వీడియోస్, అలాగే ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అవ్వచ్చు, లేదా కొలీగ్స్ తో వెళ్ళినప్పుడు అవ్వచ్చు, అవి తీసి బ్లాక్ మెయిల్ చేసి డార్క్ వెబ్సైట్ లో అప్లోడ్ చేసి కొంతమంది ఈ విధంగా నేరాలకు పాల్పడుతున్నారు. సో ఈ రూముల్లో ఎలాంటి ప్లేసుల్లో కెమెరాస్ అనేది ఫిక్స్ చేయడం జరుగుద్ది, ఎలాంటి కెమెరాస్ పెడతారు, ఏ విధంగా అది రికార్డ్ చేస్తారు, అలాగే డార్క్ వెబ్సైట్ లో ఎలా అప్లోడ్ చేసి వాళ్ళు మనీ అనేది ఎర్న్ చేస్తారు, అసలు ఈ వెబ్సైట్లు నడిపే వాళ్ళు ఎవరు, అదే విధంగా ఈ సీసీ కెమెరాస్ అలా హిడెన్ కెమెరాస్ ని రికార్డ్ చేసే వాళ్ళని మనం ఎలా పట్టుకోవాలి అనేది పిన్ టు పిన్ అనేది క్లారిటీగా తెలుసుకుందాం. వచ్చేయండి. సో ఇప్పుడు మనం రూమ్ లోపలికైతే వెళ్ళబోతున్నాం. మీకు డీటెయిల్డ్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేయండి. సో మనం ఇప్పుడు రూమ్ లోకి అయితే వచ్చేసాం. వచ్చినప్పటి నుంచే చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేజర్ గా ఈ డోర్ విషయానికి వస్తే మనం ఏదైతే మెయిన్ డోర్ నుంచి వచ్చామో ఇక్కడే క్యాంప్స్ పెట్టే అవకాశం ఉంది. ఏదైతే ఇలా ప్లెయిన్ ప్లేస్ ఏదైతే ఉందో అందులో కాకుండా సో ఇలా ఏ అయితే ప్రాపర్టీస్ ఉన్నాయో ఈ ప్రాపర్టీస్ నుండే ఎక్కువ శాతం హిడెన్ క్యాంప్స్ అనేది ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే ప్లెయిన్ గా ఉన్న చోట డీటెయిల్ అనేది మనకు క్లారిటీగా కనపడుద్ది. సో ఇలా ఉన్న ప్రాపర్టీస్ ఉన్న చోట అయితే ఇంక్లూడింగ్ కలిసిపోయి ఉంటది కాబట్టి మాక్సిమం ఇలాంటి చోట్ల పెట్టే అవకాశం ఉంది. సో ఈ ఎడ్జెస్ ఏదైతే ఉందో అందులో మనం హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటది. సో నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం టీవీస్ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మేజర్ గా మనం రాగానే ఆ టీవీ ఉంది, ఆ ఓకే అని టీవీ ఆన్ చేసి చూసుకుంటాం. కానీ ఈ సెటప్ కేబుల్స్ ని కానీ ఈ పవర్ కేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఈ దీన్ని మాత్రం మనం ఏమాత్రం చెక్ చేసుకోము. ఎందుకంటే అంత కాన్సన్ట్రేటెడ్ గా డీటెయిల్డ్ గా వేవి మనం చూడం. అయితే మేజర్ గా ఇక్కడ కూడా పెట్టే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఆ హిడెన్ క్యాంప్స్ అనేది మన మిడిల్ ఫింగర్ కున్న నెయిల్ సైజు లో ఉంటాయి. అవి మనకి ఇన్డెప్త్ గా చూస్తేనే కానీ కనపడవు. అంటే ఇంకా క్లారిటీగా చెప్పాలంటే మనం ఏదైతే ఈ చాకెట్ ఉందో పవర్ కేబుల్స్ పెట్టుకునే చాకెట్, ఆ చాకెట్ లో కూడా పెట్టే అవకాశం ఉంది. సో ఇవి కూడా ఒకసారి డీటెయిల్డ్ గా మనం చూసుకోవాలి. నెక్స్ట్ సో ఇలా సెల్ఫ్ లోనే ఉంటే ఈ వుడ్ టైప్ కొన్ని, ఈ ప్లెయిన్ వుడ్ ఉంటే ఓకే, కానీ వుడ్ టైప్ లో కొన్ని డిజైన్స్ ఉంటాయి. ఈ వుడ్ టైప్ లో ఏదైతే డిజైన్స్ ఉంటాయో ఆ డిజైన్స్ ఉన్న చోట ఎక్కడ చిన్న హోల్ లో కెమెరా ఫిక్స్ చేసినా అది మనకైతే ఏ విధంగా అసలు కనపడదు. కాబట్టి ఏంటంటే ఈ వుడ్ సైడ్ పెట్టే వాటిని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ప్లేస్ ఇంపార్టెంటే.
ఈ స్కామ్ చేసే వాళ్ళకి. నెక్స్ట్ ఇలాగ డెకరేషన్ ఐటమ్స్ అయితే ఉన్నాయో ఇలా డెకరేషన్ కోసం ఇలా పెడుతూ ఉంటారు. సో ఇవైతే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫ్లవర్ వాచెస్ రావచ్చు, లేదా డెకరేటెడ్ ఐటమ్స్ రావచ్చు, లేదా కొన్ని మెనీ ప్లాంట్ ట్రీ టైప్స్ ఉంటాయి. సో అవన్నీ పెడతారు. వీటి బ్యాక్ సైడ్ నుండి రికార్డ్ చేసే ఆప్షన్ అనేది ఉంటది విత్ వాయిస్ తో సహా. ఎందుకంటే ఈ ఫ్రేమ్స్ ఏవైతే ఉన్నాయో మన ఈ ఫ్రేమ్స్ ఇలా జస్ట్ ఫ్రేమ్స్ ఉన్నాయి అని అనుకుంటాం, కానీ ఈ లోపల నుండి కూడా హిడెన్ క్యామ్స్ అనేవి పెట్టి అవి షూట్ చేసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అయితే ఇలాగ పెన్ మోడల్స్, బుక్ టైప్స్ అలా పెడుతూ ఉంటారు. ఆ పెన్ మోడల్ మనం టాయ్ అనుకుంటాం, బట్ అది టాయ్ కాదు, it's a pen recorded camera, secret camera. So next మనం ఏదైతే బెడ్ కి ఆపోజిట్ అనేది టీవీ ఉంటది కాబట్టి టీవీ ఉంది. సో బెడ్ కి రైట్ సైడ్ అనేది ఈ డెకరేటెడ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఇవి ఉన్నాయి. ఇప్పుడు బెడ్ పైన అంటే ఏసీ. సో ఏసీ విషయానికి వస్తే సో ఏసీలో కూడా ఏదైతే ఈ హైట్ లో ఉందో ఈ హైట్ లో అనేది పెట్టడం చాలా కష్టం. ఇది ప్లేన్ ఏరియా. సో ఏసీని దాన్ని హోల్ పెట్టి పెట్టడం అనేది జరగదు. కానీ ఏదైతే మనకి కూలింగ్ వచ్చే ఏరియా ఉందో సో ఈ స్పేస్ ఈ స్పేస్ లో ఈ ఈ ఏదైతే ఉన్నాయో ఈ ప్రాపర్టీస్ ఈ గ్యాప్ లో ఆ కెమెరాస్ అనేవి ఫిక్స్ చేయొచ్చు. ఈ గ్యాప్ లో ఫిక్స్ చేసి కెమెరాస్ అనేవి డైరెక్ట్ గా బెడ్ బెడ్ ఓవరాల్ గా బెడ్ ని మొత్తం రికార్డ్ చేసే ఆప్షన్ అనేది ఎక్కడి నుంచే తీసుకుంటారు ఈ క్రైమ్ చేసేటోళ్ళు. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ ఏసీని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు మనం మేజర్ గా మాట్లాడుకోవాల్సింది ఇంపార్టెంట్ వాష్రూమ్స్. హాస్టల్స్ లో అవ్వచ్చు, హాస్పిటల్స్ లో అవ్వచ్చు, కాలేజెస్ లో అవ్వచ్చు, ఇలా ప్రైవేట్ రూమ్స్ లో అవ్వచ్చు. సో మనం స్టేయింగ్ చేయడానికి దిగితే కొంతమంది ఎవరైతే ఈ డార్క్ వెబ్సైట్ లో ఈ వీడియోస్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం ఉపయోగించేది ఈ వాష్రూమ్ లో సీసీ కెమెరా ద్వారా, అలాగే హైడెన్ కెమెరా ద్వారా రికార్డ్ చేసిన వీడియోస్ పెట్టి బెదిరించడం అనేది జరుగుతుంది. ఇలాంటి కేసులే చాలా ఎక్కువ అయ్యాయి. సో ఈ వాష్రూమ్ లో కెమెరాస్ ఎక్కడ పెడతారో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మేజర్ గా ఈ షవర్ ఏదైతే ఉందో ఈ షవర్ లో ఈ రోల్ సైడ్ అంటే షవర్స్ ఏదైతే రోల్ గా ఉంటుంది కాబట్టి అంటే డిఫరెంట్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, ఈ ఈ సైడ్స్ అనేది పెట్టడం అనేది జరుగుద్ది. అంటే బ్యాక్ సైడ్స్ అనేది పెట్టి రికార్డ్ చేయడం అనేది జరుగుద్ది. సో నెక్స్ట్ ఇలా స్పేసెస్ ఉంటాయి, అంటే ఇది ఎయిర్ బ్యాక్ సైడ్ కి వెళ్ళేదానికి స్పేసెస్ ఉంటాయి. సో ఇందులో కూడా అంటే ఈ ఫిల్టర్ టైప్ ఉంది కదా, ఇందులో కూడా హిడెన్ కెమెరాస్ అనేది ఫిక్స్ చేయడానికి చాలా వరకు ఛాన్స్ అనేది ఉంది. నెక్స్ట్ ఏదైతే మనం ఇలా బ్లాంకెట్స్ వేసుకునే రాడ్ ఏదైతే ఉంటుందో అవి, అలాగే షవర్ కి కంట్రోలర్స్, నెక్స్ట్ హాట్ వాటర్ పెట్టుకునే ఇక్కడ బేసిక్ ఇందులో లేదు, బట్ ఒక బాక్స్ టైప్ లో ఒకటి ఉంటుంది హీటర్ టైప్. సో అందులో కూడా ఆ అంటే దానికి అటు ఇటు సైడ్ ఏదైతే ఉందో స్పేసెస్ ఉన్నాయి ప్రతి చోట కూడా ఈ హిడెన్ కెమెరాస్ అనేది ఫిక్స్ చేయడానికి జరుగుద్ది. ఇది ఇంకా అప్డేట్ వెర్షన్ అనేది కూడా వచ్చినాయి. మనం ఏదైతే వాష్రూమ్కి వచ్చాక ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు అవ్వచ్చు, లేదా ఇందులో వాష్రూమ్స్ ఏదైతే మన మిర్రర్స్ ఏవైతే ఉంటాయి ఈ అద్దాల్లో కూడా ఈ హిడెన్ కెమెరాస్ అనేది అమర్చే ఛాన్స్ అనేది ఉంది. ఇవి చాలా చిన్న సైజులో ఉంటాయి కాబట్టి సో మనం వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చేస్తాము. ఆ ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు మాత్రం లైక్ ఇప్పుడు మీరు చూసారంటే ఇలా ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు మనం వస్తాం, ఈ కెమెరాస్ ఏదైతే ఉందో సో ఈ ఈ టైప్ మనం ఫేస్ వాష్ చేసుకుని వచ్చేస్తాం. కానీ ఇక్కడ ఫేస్ వాష్ చేసుకున్న వీడియోస్ షూట్ చేసి దాంతో పాటు ఈ ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఈ ఫిల్టర్ ఈ గ్యాప్స్ ఉన్న ఏరియాస్, అలాగే ఈ ప్రాపర్టీస్ ఉన్న ఎవ్రీ ఏరియాస్ లో ఈ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రతి ఏరియాలోనూ కూడా ఈ హిడెన్ కెమెరాస్ పెట్టే ఛాన్స్ ఉంది, ఇంక్లూడింగ్ ఈ ట్యాప్స్ తో సహా. డార్క్ వెబ్సైట్లు మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంతమందిని బ్యాచ్ ని మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళే ఈ వీడియోస్ అనేవి షూట్ చేసి డార్క్ వెబ్సైట్ లో అనేది అమ్ముతూ ఉంటారు. అలాగని చెప్పి ఈ డార్క్ వెబ్సైట్ లో ఏదైతే వచ్చే వీడియోస్ అన్ని ఒరిజినల్ అనా అంటే కాదు. ఇప్పుడు మనం ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్తాం, సో మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లవర్ అవ్వచ్చు, వేరే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, మన కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళినా ఆ ఫేస్ వాష్ చేసుకునే ఆపోజిట్ షింక్ దగ్గర ఉండే మిర్రర్ లో కెమెరా పెట్టి ఫేస్ వాష్ చేసుకున్నట్టు రికార్డ్ చేస్తారు. తర్వాత ఏదైతే ఆ డార్క్ వెబ్సైట్ లో ఉన్న వేరే వీడియోస్ ఉన్నాయో దానికి ఎడిట్ చేసి, అంటే ఫేస్ వాష్ చేసుకునే వీడియో అక్కడ, మిగిలిన ఇమిటేట్ అయ్యే వీడియోస్ దానికి లింక్ చేసి ఇది ఒక ఒరిజినల్ వీడియోగా ఎడిట్ చేసే ఛాన్సెస్ అనేవి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏఐ అనేది పూర్తిగా మారిపోయింది. ఏఐలో ఏదైనా క్రియేట్ చేయొచ్చు. మరి ఈ డార్క్ వెబ్సైట్ నడిపే వాళ్ళు ఈ తీసే వీడియోస్, ఈ పెట్టే కెమెరాస్ ఇవి ఎలా మనం ఆపాలి అంటే, అంటే ఈ హిడెన్ కెమెరాస్ ఎక్కడ పెట్టారు అని మనం తెలుసుకోవాలి అంటే దానికి ఒక ఆప్షన్ ఉంది. సో అదేంటి అంటే ఈ మధ్య గవర్నమెంట్ అనేది ఇలా డార్క్ వెబ్సైట్లు రన్ చేస్తూ ఈ హిడెన్ కెమెరా పెట్టి సీసీ కెమెరా, ఈ చిన్న చిన్న కెమెరా పెట్టి రికార్డ్ చేసే వాళ్ళ కోసం ఒక యాప్ అయితే తీసుకొచ్చింది. ఇది ప్లే స్టోర్, యాపిల్ స్టోర్లో అవైలబిలిటీ ఉంది. సో ఫస్ట్ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకొని ఈ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకొని ఏదైతే మీరు ఉండే ఏరియా ఉందో ఆ ఏరియా పిన్ టు పిన్ మీరు చెక్ చేసుకోవాల్సిన ప్లేస్లు ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి అలాంటి ప్లేస్లో మీరు చెక్ చేసుకున్నట్టయితే కెమెరా ఉంటే ఆటోమేటిక్గా కొన్ని యాప్స్లో రెడ్ కలర్ ఆప్షన్ కానీ కొన్ని యాప్స్లో సైరన్ కానీ ఆటోమేటిక్గా మీకు అక్కడ కెమెరాస్ ఉన్నాయి అని చెప్పేస్తుంది. ఇది పాయింట్ నెంబర్ వన్. లేదా మీ ఫోన్లో ఏదైతే నార్మల్ కెమెరా ఉందో ఆ కెమెరా పెట్టి మీరు అలా చెక్ చేసుకునే టైంలో, అంటే మీరు అలా చెక్ చేసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా ఆపోజిట్ కెమెరా ఉంటే మీ ఫోన్లో ఒక రెడ్ లైట్ అనేది బ్లింక్ అవుద్ది. అంటే ఎప్పుడైనా సరే కెమెరాకి ఆపోజిట్ వేరే లైట్ పెడితే రెడ్ లైట్ అనేది బ్లింక్ అవుద్ది. ఈ విధంగా కూడా మీరు కనిపెట్టవచ్చు. నెక్స్ట్ మీరు వెళ్ళే రూమ్ లో లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఒక స్లోగా మీరు ఆ డీటెయిల్ ఏ పార్ట్లో అయితే మీరు పెట్టారేమో అని మీకు డౌట్ ఉందో ఆ ప్లేస్ లో మీరు చూసినట్టయితే ఆటోమేటిక్ ఒక చిన్న సైజులో కొన్ని లైట్స్ అనేవి బ్లింక్ అవుతూ ఉంటాయి. ఇది కూడా గమనించవచ్చు. సో ఈ లైట్స్ అనేవి కొన్ని కెమెరాలకి అవ్వచ్చు, కొన్ని కెమెరాలు అవ్వకపోవచ్చు. కానీ మీరు ఆ చీకట్లో కూడా మీ కెమెరా ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ఆపోజిట్ కెమెరా ఉంటే మీ ఫోన్ కెమెరాలో బ్లింక్ అవుతుంది.
ఈ విధంగా మీ వీడియోస్ని ఎవరైతే సీక్రెట్ గా రికార్డ్ చేస్తున్నారో ఇలా మీరు కనిపెట్టొచ్చు. చెడిపోయే వాళ్ళు ఎలాగో చెడిపోతారు, కానీ బాగుందాం అనుకునే వాళ్ళు మరింత బాగుండాలి అనే ఉద్దేశంతోనే మా RRP TV తరపున ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ సోషల్ అవేర్నెస్ కి సంబంధించిన కాన్సెప్ట్లు మీకు కావాలనుకుంటే RRP టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీకున్న ఒపీనియన్ కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి. నేను మీ Vijay Yarramsetti from R R P T V, signing off the next video. Bye bye now.